హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఫంక్షన్ అయిపోయింది. వాళ్ళకైతే బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇనుకొండ అయితే వచ్చాం. ఇనుకొండ రాగానే నాకైతే స్తూపం దగ్గర మొక్కలు అయితే కనిపించాయి అనమాట. ఒక పెద్ద ఆవిడైతే అమ్ముతుంది. సర్లే కొనుక్కుందాం, మన ఇంట్లో కూడా ఏ మొక్కలు లేవు కదా, కనీసం పూలకి అంటే పూల మొక్కల కోసం అయితే దిగాను అనమాట. అక్కడ టమాటా చెట్లు, వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. కాకపోతే అవన్నీ మనం అంటే మన చేత కాదు, ఎప్పుడు పెంచలేదు అని చెప్పేసి నేనైతే పూల మొక్కలు తీసుకున్నాను అనమాట. కనకాంబరాలు, బంతి పూలు అవి అన్నీ మంచి ఇవ్వమని తనకైతే చెప్తున్నాను. పెద్ద ఆవిడ కదా, మంచిగా ఇస్తుందని చెప్పేసి.
మూడు రకాలు ఎలా
మన తోటకూర, గోంగూర కట్టలు ఉంటాయి కదా, ఆకుకూర కట్టలు, అలాగే సేమ్ అలాగే కట్టలు కట్టున్నాయి అనమాట. 3 చెట్లు కలిపి ఒక కట్టలాగా. సర్లే తీసుకుందాం, మనకి ఎటు దొరకవు కదని చెప్పేసి తీసుకున్నాను అనమాట. గుంటూరులో దొరుకుతాయిలే కానీ కాకపోతే మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అంత దూరం వెళ్ళి తెచ్చుకునే కంటే వస్తున్న దారిలో ఉన్నాయి కదా, రేట్ అంటే కొంచెం అటు ఇటుగా ఎక్కడైనా ఒకే రకంగా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను అవి. ఈ వీడియో కానీ మా అమ్మ వాళ్ళు కానీ చూసారంటే ఖచ్చితంగా మొక్కలు కూడా కొనుక్కుంది అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు నారు వేసుకుంటారనమాట, వేసుకొని పెంచుకొని పండించుకుంటారు. కానీ నేను కొనుక్కున్నాను, మనకు తప్పదు కదా, అందుకని ఈసారి వెళ్ళినప్పుడు ఊరికి తెచ్చుకుంటాను కొన్ని. ఇవి బతుకుతే లేవో తెలియదు, కాకపోతే ఆమె బాగానే ఉంటాయి అమ్మ అని చెప్పి ఇచ్చేసింది. మనకైతే పెద్దగా తెలియదండి మొక్కల గురించి. అంటే మనకి ఎప్పుడు అంటే పెద్దగా పండించింది లేదు, అంటే స్థలాలు ఏం లేవు కదా మన ఇంట్లో, అంటే ఓపెన్ కూడా వదులుకోలేదు. మనకు చెప్పే ఇల్లు కట్టేటప్పుడు కూడా ఎవరు చెప్పలేదండి స్థలం ఇట్లా వదులుకోమని. ఇంకా తెలిసి తెలియక ఏదో కట్టేసుకున్నాం ఇల్లు కూడా. అంటే మనకు తెలిసినంత వరకు అయితే కట్టుకున్నాం ప్లాన్ ప్రకారం. కొంచెమన్నా మొక్కలు వదులుకోవాల్సింది, మాకు అసలు తెలియక వదులుకోలేదు. ఇప్పుడేమో అందరూ మొక్కలు వదులుకోవచ్చు కదా బాగుండేదా ఇదని ఇప్పుడు చెప్తున్నారనమాట. అంటే కట్టుకున్నాక సలహాలు చెప్తుంటారు. ఎప్పుడైనా కట్టుకోకముందు అంటే పని జరగకముందు సలహాలు ఎవరు ఇవ్వరండి. అయిపోయినాక సలహాలు చాలామంది చెప్తారు. మాకు కూడా అంత ఐడియా రాలేదు. మేము అప్పుడైతే ఇల్లు కట్టుకోవాలి అన్న ఇదిలోనే కట్టుకున్నాం, కానీ ఇలా మొక్కలు వదులుకోవాలని ముందు ప్లానింగ్ అయితే ఏం లేదు. ఇంకా ప్లేస్ లేదని చెప్పేసి నేను కూడా మొక్కలు ఏం పెద్ద పెంచలేదండి. కాకపోతే ఈ మధ్య చాలా చాలా వీడియోస్లో చూశాను, చాలామంది కుండీలలో కూడా బాగా పెంచుకుంటున్నారు అనమాట. సర్లే ఫస్ట్ పూల మొక్కలు పెంచొద్దాం, ఇవి బాగా బతికే మాట అయితే మిగతా బాగా తెచ్చి పెంచుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే పూల మొక్కలు అయితే కొనుక్కుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం అనమాట పూల మొక్కలు పెంచడం ఇంట్లో. ఇవి కానీ బాగా బతికి పూలు కానీ పూసే మాట అయితే మంచి మంచి మొక్కలు తెచ్చుకొని పెంచుకుంటాను. అంటే మిగతా మొక్కలు కూడా అన్నీ డాబా పైన ప్లేస్ చాలా ఉంది కదా, డాబా పైన కుండీలు పెట్టుకొని పెంచుకుందామని నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకంటే ఆకుకూరలు ఇవి కూడా ఉంటాయి కదా, అవి కూడా వేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంతవరకు కొనుక్కొని ఇంకా డిపోకి వెళ్ళి బస్ అయితే ఎక్కాం. మేము విజయవాడ బస్ అయితే ఎక్కామన్నమాట. ఎందుకంటే మా తోడుకోలు విజయవాడ వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి విజయవాడ బస్ ఎక్కి నేనైతే గుంటూరులో దిగాను. గుంటూరులో మేము దిగేసరికి 7:30 అయితే అయింది ఫ్రెండ్స్ టైం. ఉదయం నేను ఇంట్లో నుంచి 7ంటికి బయలుదేరితే మళ్ళీ నైట్ పూట వచ్చేసరికి 7:30 అయితే అయింది. నిజంగా అంత జర్నీ అయితే పట్టిందనమాట. అంటే దగ్గరేం కాదు, మరీ అలా దూరం కాదు, 2.5 గంటలు అయితే పట్టిద్ది అనమాట మాకు గుంటూరు నుంచి ఇనుకొండ అవతల కదా వాళ్ళ ఊరు. ఇనుకొండకు 2 గంటలు, అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. అలా నేను ఇంటికి వచ్చేసరికి 7:30 అయింది కదా. మా వాడు చూడండి స్నానం కూడా చేయకుండా నేను లేనని చూడండి టీవీ చూస్తున్నా అలా అనుకొని.
వాడిని స్నానం చేయమని చెప్పేసి ఆ మొక్కలు తెచ్చాను కదా, వాటిని అలాగే ఉంచితే పాడైతే అని చెప్పేసి ఆ కవర్ తీసేసి ఏరో అంటే మగ్గు ఉండేది కదా, ఆ మగ్గులో వాటర్ పెట్టి దాంట్లో అయితే పట్టాను అనమాట. ఎందుకంటే పాడవకూడదు అని చెప్పేసి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి వాటిని అయితే నాటాము మేము. నాటేటప్పుడు వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కుదరలేదనమాట. నాటాము ఎందుకంటే ఫస్ట్ టైం కదా నాటేది, కొంచెం కన్ఫ్యూజ్ అయింది. కాకపోతే మా ఆయన అన్నాడు అవి అన్ని మొక్కలు కొన్ని బాగున్నాయి కానీ కొన్ని బాగాలేదు, వేర్లన్నీ కుళ్ళిపోయినాయి, మంచి తెచ్చుకోలేదు నువ్వు అని చెప్పేశాడు. నిజంగా నాకు అంటే మొక్కలు నాకు తెలియకపోయినా తనకు తెలుసు కదని తన మీద నమ్మకంతో తెచ్చుకున్నాను వాటిని. ఇంకా ఉదయం లేసాక మొక్కలు అయితే నాటామన్నమాట. అంటే నేను నాటిన మరుసటి రోజు అనమాట మీకు ఇప్పుడు చూపిస్తుంది. నాటాము, కాకపోతే వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ రోజు నేను హడావిడిగా నాటుకొని ఏరో సాటికి అయితే వెళ్ళాను అనమాట. అది నిన్న పెట్టాను కదా వీడియో బట్టల గురించి. అక్కడ దగ్గరికి వెళ్ళేసరికి కుదరలేదనమాట వీడియో తీయటానికి. చూపిస్తాను అవి కూడా. ఇదైతే ఊరు నుంచి వస్తున్నప్పుడు అక్క చీర తెచ్చిందనమాట. నాకు లగేజ్ తెచ్చింది, ఆ లగేజ్తో పాటు ఈ చీర కూడా తెచ్చింది. చీర ఎందుకు తెచ్చిందంటే అక్క కూతురికి ఇది లంగా ఓని కుట్టమని చెప్పేసి తీసుకొచ్చింది. నాకైతే చీర కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషను. కాకపోతే అక్క కట్టుకోవట్లేదు, జూట్ క్లాత్ అనమాట ఇది. అప్పుడు వచ్చింది కదా కొత్తగా లెనినా ఇది అంటారు చూడండి, ఆ క్లాత్ అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది కట్టుకుంటే. కాకపోతే అక్కకి ఇది తన కూతురు కుట్టియాలని అనిపించింది అనమాట. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, పింక్ కలర్ ఓని వేసుకుంటే లంగా ఓని మీద చాలా అంటే చాలా బాగుండిద్ది అని చెప్పేసి తనైతే అది కుట్టమని చెప్పింది. బ్లౌజ్ విడిగా వచ్చింది, పళ్ళు తీసేయాలి. లంగా జాకెట్కి నేను ఆ చీర మొత్తం లంగా జాకెట్ తీసాక మిగతాదైతే క్లాత్ లంగాకి పెడతాను. ఎందుకంటే అది చీర కదా, చీరకి అంచు కలర్ అయితే బ్లౌజ్ ఇచ్చాడనమాట. మనం అంచు కలర్ బ్లౌజ్ కుట్టుకొని లంగాకి ఇది కుట్టుకుంటే బాగోదనమాట. అందుకని నేను లంగా ఏ కలర్ అయితే కుడుతున్నానో దాంట్లోనే నేను బ్లౌజ్ అయితే కుడతాను. బ్లౌజ్ తీసాక మిగిలింది మొత్తం అయితే లెహంగాకి పెడతాను అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను టైలర్స్ మా ఛానల్లో పెడతాను, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది, చూడండి ఎలా ఉందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లెహంగాకు బాగుండిద్దో లేదో కామెంట్ చేయండి. లెహంగా కింద లంగాకి జాకెట్కి అదే కుట్టి మధ్యలో అంటే ఓనీ తరపున అంటే ఓనీకి మనం నెట్టు అయితే వేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవైతే కందులు అనమాట. అక్క ఊరు నుంచి వస్తూ నా కోసం కందులను తేనె నెయ్యి తెచ్చింది. ఆల్రెడీ నేను ఇది తీసే రోజుకి 2 రోజులు గడిచింది కదా నేను ఊరు నుంచి వచ్చి, అందుకని చెప్పేసి నేను అవి ఇంకా పక్కన పెట్టాను. తేనె కూడా కొంచెం అయిపోయింది. ఇవైతే అక్క ఏపి పంపించింది అనమాట ఆల్రెడీ, మనకు చేత కాదని చెప్పేసి. వాటిని ఇంక ఎండబెట్టి మనం మరకించుకోవటమే దెబ్బలు కొట్టించుకోవడానికి. ఇదైతే తేనె తెచ్చినప్పుడైతే సగానికి తెచ్చే ఉంది, తీసుకురాగానే తినేసామన్నమాట. అంటే పుట్ట తేనె కదా, చాలా అంటే చాలా బాగుండిద్ది. తీసుకురాగానే అందరు తలా తీసుకుని తినేశారు, అందుకని అయిపోయిందనమాట. చూడండి, నిజంగా పుట్ట తేనె ఎప్పుడైనా సరే మన ఆరోగ్యానికే కాదు మన స్కిన్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ముఖానికి ఇది అప్లై చేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత బాగా మనం ముఖాన్ని ఫేషియల్ లాగా రుద్దుకుంటే నిజంగా చాలా అంటే చాలా వైట్ వస్తుంది. ఈ జుట్టు ఏం తెల్లగా అవ్వదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ముఖమే తెల్లగా వస్తుంది, మంచి గ్లోయింగ్ ఉండిద్ది, స్కిన్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా ముఖం మీద ముడతలు ఇలాంటివి ఏమి ఉండవండి. మన వయసు కూడా చిన్న వయసులాగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను మొక్కలు చూపిస్తాను. ఆల్రెడీ నాటాం కదా, నిన్న ఎండకి కొంచెం వడలు పడిపోయినాయి కొన్ని. ఎందుకంటే కొన్నిటికి అక్కడ నల్ల దాంట్లో వాడు నాటిన అన్ని బంతి చెట్లు అండి. చామంతి చెట్లు, కనకాంబరాలు కొంచెం పర్లేదులే కానీ ఆ బంతి చెట్లు కొంచెం వడబడిపోయినాయి. చూడండి, అట్లా నాటాను ఏదో నా చేత చేతగానట్టు. ఎలా ఉందో చెప్పండి. వీటికి ఏమన్నా ఎరువులు ఏమన్నా వేయాల్సి ఉంటే మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ చెట్లు నాటడం. ఇవి బతికితే నిజంగా మంచి మంచి చెట్లు తెచ్చుకొని నాటుకుంటాను. అమ్మకి అక్కకి వాళ్ళందరికీ బాగా అలవాటు, కానీ నేనైతే ఎప్పుడు మొక్కలు పెద్దగా పెంచలేదండి. ఎందుకంటే పెళ్ళైన కాంచి పిల్లలు పెంచుకోవడం సరిపోయింది, తర్వాత మిషన్ కుట్టడమే సరిపోయింది. ఎప్పుడండి నాకు ఖాళీ లేదు, అందుకని చెప్పేసి పెంచుకోవట్లేదు అనమాట. ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.